హాయ్, ఎలా ఉన్నారు? బెల్లం కొమ్ముల రెసిపీని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామా? ఈ హాలిడేస్లో పిల్లలకి మీరు కూడా తప్పకుండా చేసి పెట్టండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని దానిలోకి ఒక కప్పు మైదాని తీసుకున్నాను. మీరు అదే ప్లేస్లో గోధుమ పిండైనా తీసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. స్వీట్స్లోకి సాల్ట్ యాడ్ చేసుకుంటే కాస్త టేస్ట్ చాలా బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ నూనెను కానీ నెయ్యిని కానీ వేడి చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి బాగా గుల్లగా వచ్చి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇది నేనైతే ఈరోజు నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టించండి. పిండిని ఇలా ముద్ద చేస్తే ముద్ద అయితే నెయ్యి పెర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా స్మూత్గా పూరీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా మడతలు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు ఈ కొమ్ములు టేస్ట్ అనేవి చాలా బాగా వస్తాయి, గుల్లగా వస్తాయి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ పిండిని 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత సగం పిండిని తీసుకుని ఇలా చపాతీలా చేసుకుంటున్నానండి. కాస్త మందంగానే చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఇలా చేసుకుంటూ ఉండండి. దీనిలోకి పొడిపిండి కానీ నూనె కానీ ఏమీ అప్లై చేయకుండానే వచ్చేస్తాయి. ఇలా దల్సరిగా ఉండేలాగా ఇలా చేసుకుని దానిని మనం చాకు తీసుకుని మనకి ఎంత సన్నగా కావాలితే అంత సన్నగా ఇలా కొమ్ముల్లా కట్ చేసుకోవాలండి. ఇలా నిలువుగా కట్ చేసుకుని ఆ తర్వాత దానిని మళ్ళీ మనకి ఏ సైజులో కొమ్ములు కావాలితే అలా అడ్డగా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఈ సైజులో మనకి కొమ్ములు వస్తాయి. వీటన్నిటిని సెపరేట్ చేసేసుకుని ఒక ప్లేట్లో ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ మరీ హీట్ అవనవసరం లేదు, కాస్త హీట్ అయితే సరిపోతుందండి. ఆయిల్ నిండుగా తీసుకోకండి, పొంగిపోతాయి. ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా కొమ్ములు, వాటిని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఈ ఆయిల్లో వేసేయండి. వేసిన వెంటనే కొమ్ముని కలపకూడదు. కాస్త వేడయ్యాక అవే పొంగుతూ పైకి వస్తూ ఉంటాయి. అప్పుడు కాస్త గరిటతో అటు ఇటు కలపండి. ఈ కొమ్ముల్ని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేపుకోవాలి, లేదంటే లోపల ఉండగా ఉండిపోయి క్రిస్పీగా రావండి. ఈ లోపు మనం రిమైనింగ్ పిండిని కూడా ఇలా కొమ్ములుగా రెడీ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వీటిని సెపరేట్ చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న పిండంతా ఇలా కొమ్ములుగా రెడీ చేసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. మనం ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. దానిలో కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకుని ఈ బెల్లం మొత్తం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, బెల్లం ఇలా కరిగి ఇలా పొంగుతూ ఉంటుంది.
దీనిలోకి మనం కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పొడి కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేస్తూ ఉండాలి. ప్లేట్ తీసుకుని దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఈ పాకాన్ని వేసి చూడండి. ఈ పాకం ఇలా ఉండగా అవుతుంది అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయినట్టే. అప్పుడు మనకి కొమ్ములు ముగ్గుపోకుండా కరెక్ట్గా పాకం చాలా టేస్టీగా ఉంటుంది ఇలా పాకం రెడీ చేసుకుంటే. ఇప్పుడు మనం ఫ్రై చేసి ఉంచుకున్న కొమ్ములన్నిటినీ ఈ పాకంలో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే గరిటె పెట్టుకుని కొమ్ములన్నిటికీ పాకం పట్టే విధంగా అటు ఇటు కలుపుతూ ఉండండి. మీకు పాకం ఎక్కువ ఇష్టం అనుకుంటే మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఆ పాకం మొత్తం కొమ్ములకు పట్టే వరకు ఉంచుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోండి. ఆ రిమైనింగ్ పాకాన్ని మీరు నెక్స్ట్ టైం దేంట్లోకైనా వాడుకోవచ్చు. నా వీడియో నచ్చిందా? చిన్న లైక్ చేయండి. Follow my channel.